హాయ్ హలో నమస్తే అండి, నేను మీ సంజన. ఈరోజు చిన్ని కన్నయ్యకు చిన్ని కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో కేసరి ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామండి. వెరీ సింపుల్ అండి ఇది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు అటుకులు, కొంచెం మందంగా ఉన్న అటుకులు తీసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవచ్చండి. నెయ్యి వేసి అయినా వేయించుకోవచ్చు, నెయ్యి వేయకుండానైనా వేయించుకోవచ్చు. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ కలుపుతూ వేయించాలండి. మంచిగా ఫ్రై అవ్వాలి అటుకులు. ఇలా ఫ్రై అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా చల్లారనివ్వాలండి. చూడండి ఇలా క్రిస్పీగా ఉన్నాయో. ఇలా చల్లారిన తర్వాత మనం ఒక మిక్సింగ్ జార్లోకి తీసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మీరు నేను చెప్పినట్టు ఫాలో అయి చేస్తే టెక్స్చర్ చాలా బాగా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని అదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఇలా కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇలా వేసి వేయించుకోవాలి. కొన్ని కాజు, కొన్ని కిస్మిస్ ఉంటే బాదం పిస్తా కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వేరొక బౌల్లో తీసి పెట్టుకుని ఇదే ప్యాన్లోకి మనం ఒక కప్పుకి రెండు కప్పుల వాటర్ పోసి బాయిల్ చేయాలండి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా అటుకుల పౌడర్ని, అది కొద్దిగా బరుసుగా గ్రైండ్ చేసుకోవాలి, రవ్వ రవ్వలాగా. గ్రైండ్ చేసుకున్న దాన్ని దీనిలో వేసి వాటర్లో వేసి కలపాలి. ఇలా మనకి పర్ఫెక్ట్గా సరిపోతాయండి వాటరు. ఒక ఒక గ్లాసు అటుకులు తీసుకుంటే మనం మూడు గ్లాసుల వరకు వాటర్ పోసుకోవాలి. అలానే మనం అటుకులు ఏ ఏ కొలత అయితే తీసుకున్నామో దాంతోనే షుగర్ కూడా తీసుకోవాలి, లేదా బెల్లమైనా యూస్ చేయొచ్చు. ఒక కప్పు అటుకులు తీసుకున్నాను కాబట్టి నేను ఒక కప్పు ఒక కప్పు కంటే కొద్దిగా తక్కువనే వేసాను. మేము షుగర్ చాలా తక్కువ తీసుకుంటాము. అలానే కొద్దిగా లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ కూడా వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. లేదు అంటే మనకి ఫుడ్ కలర్ స్కిప్ చేయొచ్చు, ప్రాబ్లం లేదు.
అలానే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసి, అలానే రెండు ఇలాచీ ఇలా దంచి వేసుకున్నామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలానే లాస్ట్లో ఫైనల్గా మనం పచ్చకర్పూరం కొద్దిగా వేస్తే స్వీట్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర ఒకవేళ పచ్చకర్పూరం లేదంటే కనుక స్కిప్ చేయొచ్చు. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లో సర్వ్ చేసుకుని చిన్ని కన్నయ్యకు నైవేద్యంగా సమర్పించి తర్వాత మనం తింటే చాలా బాగుంటుందండి. లేదంటే పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు డిఫరెంట్గా కూడా ఇది చేయడానికి చాలా యూజ్ అవుతుంది. మీకు కానీ నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తోన షేర్ చేసుకోండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వెంటనే వచ్చేస్తుంది. సో మీరు కూడా ట్రై చేసి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.